리 이제 게될것 बल्ले मुझे दर अब अल्ले మంటలు ఓ ఎగపడిపోతున్నాయి పటపట వచ్చేసి వేస్తాను బాగా వచ్చారు ఎగబాద్ కళాకారంగా మగ నుంచి పడిని వచ్చేలో చాలా వరకు ఇదంతా లేచు బాగా షుగర్ బిండు పడుకున్నాడు ఆ నిద్ర బాగా నిద్ర నిద్రపెట్టేదా

ఏ రోజుకుని రూపాయలు తెచ్చుకుని తినేవాళ్ళు గరి ఇక్కడ మరి నారాయణ రామ దృష్టి కానీకి సంబంధించి గరికపాటి గారు వాళ్ళ నాన్నగారు అత్తగారు పిల్లలతో ఉన్న ఈ ఇంట్లో మధ్యాహ్నం రెండు గంటల సమయంలో వచ్చిన జరిగిన అగ్ని ప్రమాదంలో సర్వం కోల్పోయి మరి వాళ్ళు నిస్తేజంగా చాలా దుఃఖంలో ఉన్నారు చాలా బాధలో ఉన్నారు అందులోంచి చిల్లిగవ్వ తీసుకోవడానికి కూడా అవకాశం లేకపోయింది మేము ఆ రోజు వెంటనే స్పందించి మవ్వ ఫైర్ ఇంజిన్కి ఫోన్ చేసి వచ్చేలోపు కుర్రాళ్ళు ఈ ఈ కాలనీలో ఉన్న కుర్రాళ్ళందరూ కూడా చాలా ముందుకొచ్చి స్పందించి వెంట వెంటనే పరుగులు మీద మంటలను ఆర్పడం జరిగింది లేదంటే ఇంకా పెను ప్రమాదం జరిగి పక్కనున్న ఇళ్ళకు కూడా అంటుకునేది తర్వాత ఫైర్ ఇంజిన్ వచ్చి ఎక్కడైతే లోపల లోపల నుంచి తీసి చేయటం జరిగింది గరికిపాటేసోదా అనే అమ్మాయి మరి వాళ్ళ ఇంట్లో బీరువాలో ఉన్న పెద్ద అమౌంట్ ఎక్కువ సంబంధించిన అమౌంట్ ల్యాప్టాప్ మరి పిల్లలకి చేయించుకున్న బంగారు వస్తువులు అన్నీ కూడా కాలిపోయినాయి చెప్తుంది అప్పుడు మరి వెంటనే మా పెద్దయిన ఆఫీసర్స్కి ఫోన్ చేసి బుద్ధప్రసాద్ గారు ఫోన్ చేసి అక్కడ మరి ఇన్సిడెంట్ జరిగిందంట వెళ్ళి చూసామన్నప్పుడు ఎస్టీ కార్పొరేషన్ ఈడీ గారు ఇక్కడికి రావడం జరిగింది ఆయన వచ్చి అంతా పరిశీలించి మరి కార్పొరేషన్ నుండి ఫైర్ ఫైర్ సంబంధించిన రిపోర్ట్ పేపర్స్ ఎంఆర్ఓ రిపోర్ట్స్ వచ్చినప్పుడు మరి ఎండిఓ గారు ఎండార్స్ చేసిన లెటర్తో మనం సబ్మిట్ చేయడమా మనం తప్పకుండా వారికి సహాయం చేద్దాం అలాగే పీడీ హౌసింగ్తో మాట్లాడి వారికి పక్కా గృహం ఏర్పాటు చేసే విధంగా కూడా చేద్దామని చెప్పారు ఈ విషయంలో మరి బుద్ధప్రసాద్ గారు కూడా చొరవ తీసుకుని ఆఫీసర్స్ అందరినీ కూడా ఇక్కడ పంపించి మరి ఇది ఆ సమస్యను పరిష్కరించమని చెప్పడం కూడా మేము ఆ విషయంలో మా ఎమ్మెల్యే గారిని అభినందిస్తున్నాం ఎందుకంటే మేమందరం కూడా బడుగు బలహీన వర్గాల నుంచి వచ్చిన వాళ్ళం పో పోగొట్టుకున్న దాన్ని వెంటనే సంపాదించుకోలేము అదేవిధంగా మరి వెంటనే స్పందించి మా వైస్ ప్రెసిడెంట్ గారు మరి ఇంకా దాతలు కూడా ఇప్పుడు జనసేన తరపు నుంచి ఎడప రాంబాబు గారు మరి జన సైనికులు అందరూ కూడా ఇంకా చాలామంది వెంటనే స్పందించి వారికి కావాల్సిన గృహోపకరణాలు కొనుక్కోమని బట్టలు వస్తువులు అలాగే నిత్యావసర సరుకులు కూడా ఇవ్వడం జరిగింది రాజాబాబు గారి చేతుల మీదుగా ఈరోజు కూడా మరి పదివేలు ఇచ్చి వారిని ఆదుకొని అన్ని విషయాల్లో మేము తోడుంటామని రాజాబాబు గారు కూడా చెప్పడం జరిగింది ఎందుకంటే ఒక ఒక ప్రమాదం జరిగినప్పుడు వెంటనే స్పందించిన ప్రజాప్రతినిధుల్ని అలాగే లోకల్ ఉండే పెద్దలందరికీ కూడా ఈ సందర్భంగా గరికిబాటేసేదో తరపున వాళ్ళ నాన్నగారు కాలిపోయి చేయంతా ఇప్పుడు హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకుంటున్నారు వారందరి తరఫున కూడా చల్లపల్లి గ్రామ పంచాయతీ నుంచి సర్పంచ్గా వారందరికీ స్పందించిన దాతలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకా కూడా దాతలు ముందుకొచ్చి ఆ కుటుంబాన్ని ఆదుకోవాలని నగర్ చల్లపల్లిలో ఉన్నటువంటి నారాయణ నగర్లో ఇక్కడ అగ్ని ప్రమాదం జరిగి ఇక్కడ ఇల్లు కాలిపోయిన పరిస్థితి మనం వార్తల్లో చూసాం చాలా బాధాకరం ఎందుకంటే వారి యొక్క కాగితాలు కానీ డబ్బులు కానీ నగలు కానీ అన్నీ కూడా అందులోనే ఇంట్లోనే ఉన్నాయి అవి తీసే సమయం కూడా ఇవ్వదు అటువంటి దారుణమైన పరిస్థితి ఇక్కడ ఈ కుటుంబానికి చేతుంది వారికి ఈరోజు అడపా రాంబాబు గారు అదేవిధంగా జన సైనికులు వీరందరూ కలిసి పదివేల రూపాయలు ఆర్థిక సాయం చేయటం జరిగింది అదేవిధంగా అనేక మంది ఈరోజు సాయం కూడా చేయటం జరుగుతుంది వారికి బట్టలు కానీ ఇవన్నీ క్లబ్ వారు అదేవిధంగా మన లయన్స్ క్లబ్ వారు కూడా వారు కూడా వచ్చి ఇస్తామని చెప్పి వారు కూడా చెప్పడం జరిగింది ఈ విధంగా ప్రతి ఒక్కరూ కూడా వారిని ఆదుకోవాల్సిన బాధ్యత ఈరోజు మనందరి మీద ఉంది ఎందుకంటే ఒక పేదవారు ఏదో కష్టపడి ఏ రోజుకి ఆ రోజు తిండి కోసం వారు కష్టపడి చేసుకుంటున్నారు వాళ్ళు అటువంటి కుటుంబం ఈరోజు ఇట్లా బాధల్లో ఉంది ఇప్పుడు ఎక్కడుండాలో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నామని చెప్పి వారి యొక్క బాధ చెప్తుంటే చాలా బాధ కలుగుతుంది మనకు కనుక తప్పకుండా రేపు మొన్న ఎస్టీ కార్పొరేషన్ ఈడీ గారు కూడా రావటం జరిగింది కార్పొరేషన్ తరపున కూడా వాళ్ళు సాయం చేయటం చేస్తానని చెప్పి చెప్పడం జరిగింది అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతాం తప్పకుండా వీరికి ఇల్లు కూడా శాంక్షన్ అయ్యి ఇల్లు కట్టుకునే విధంగా చేస్తామని చెప్పి తప్పకుండా వారికి కూడా చెప్తున్నాను డిపార్ట్మెంట్ వాళ్ళతో కూడా మాట్లాడతానని చెప్పి వారికి ఇస్తున్నాను తప్పకుండా రేపు రాబోయే రోజులు అందరూ కూడా వారికి ఎంతో కొంత సాయం చేకూరాలని వారికి అండగా నిలబడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటున్నాను